పార్కులో కొంతమంది విఐపీస్ కూడా వస్తుంటారు. ఆ విఐపీస్ అయితే వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారు. వారితో పాటు ఒక పోలీస్ ఆయన కూడా, ఎస్ఐ గారు ఆయన కూడా వచ్చారు. ఇట్లా రుద్ర పార్క్ అంటే చాలా బాగుంటుంది కాబట్టి, ఫేమస్ కాబట్టి ఆయన దిగటానికైతే, ఫోటోలు దిగటానికి, ఎంజాయ్ చేయడానికి, సీనరీస్ చూడటానికి చాలా బాగుంటుంది. అద్భుతమైన సీనరీస్ని, ఈ వెదర్ని ఎంజాయ్ చేయడానికి అందరూ ఇష్టపడుతుంటారు. బాగుంటుంది ఇక్కడ వెదర్, బాగా చల్లగా ఉంటుంది. ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. పిల్లలు అయితే ఇక్కడే ఉందామని అంటారు. ఇక మా బుడ్డమ్మ అయితే ఇదిగో ఈ టైప్ ఉయ్యాలైతే ఊగుతుంది. ఇది ఒక టైప్ ఉయ్యాల. తాడులు బాగా పైన వెడల్పుగా కట్టి కింద వచ్చేటప్పటికి ఇట్లా మనిషి కూర్చొని ఊగేటట్టుగా అయితే తయారు చేశారు. బాగుంది. నందివర్ధనాలు, గరుడవర్ధన, ఇట్లా మొక్కల పేర్లు అయితే అక్కడక్కడ బోర్డులు అయితే కనిపిస్తున్నాయి. వేద పాఠశాలలో వేదం నేర్చుకునే పిల్లలైతే పక్కన జామ చెట్టు ఉంటే జాంకాయలు అయితే కోసుకుంటున్నారు. వేద పాఠశాలలో వేద బాలుడు, చిన్న కుర్రోడు, చిన్నపిల్లడు అయితే ఇక్కడ ఉయ్యాల, చిన్న బల్ల ఉయ్యాలలో అయితే ఊగుతున్నాడు. బాగుంది ఇక్కడ అంతా కూడా. ఎరా బుడ్డి, లైన్ మీద అటు కూర్చున్నావే, ఇప్పుడు ఆ లైన్ లెగిస్తే ఏం చేస్తా?
లెగుస్తేనా పటా పటా.
లేచి ఆంతరు కొరికేసి నోటగా కరకర నవిలేసిద్ది.
ఫాస్ట్.
ప్లాస్టిక్ బొమ్మ. లే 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 ఇంకలే చాలట్లే, వద్దంట వద్దంటే ఇరిగిపోయిందంటలే, వదిలేసి అవతల అవతల దా. రే రే, ఏంటండి ఎక్కడ కూర్చున్నారు మీరు?
యాపిల్ మేనా.
యాపిల్ మీద ఎట్ట కూర్చుంటారండి? యాపిల్ అనేది తినేది కదంటండి.
తినేదంటే మామూలుగా తినేది కాదు. మనం ఇప్పుడు ప్లాస్టిక్ కూడా చేశారు దీన్ని.
ఆహా, బల్లలాగా చేశారు కూర్చోడానికి అనుభవంగా, సోఫా లాగా.
బల్లలాగా.
Right, okay.
గట్టిగా ఉంది అసలు, ఎవ్వరు కూర్చున్నా.
గట్టిగానే ఉందా?
అది గట్టిగా ఉంది టైగర్ మీద, కానీ ఇడిగింది టైగర్ కానీ.
ఇక్కడ
కానీ లైన్.
ఇక్కడ ఇప్పుడు ఈ శ్రీశైలంలో ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఎక్కడున్నావు? ఏరియా ఏంటిది?
రుద్రపాడు.
రుద్రా పార్కులో ఏమేమి నచ్చినాయి నీకు?
నాకా జారుడు బండ.
జారుడు బండ బాగా నచ్చింది.
ఇదిగో ఈ ఫ్రూట్స్ది.
ఆ ఫ్రూట్స్ ఇలా కూర్చునే సోఫాల్లా కూర్చున్నాయి, బాగున్నాయి.
ఇంకా రుద్ర పార్కులో ఉయ్యాల, పెద్ద చిన్న ఉయ్యాల, పెద్ద ఉయ్యాల.
చిన్న ఉయ్యాల, పెద్ద ఉయ్యాల, రకరకాల ఉయ్యాలు అయితే బాగుండయి. ఇంకా ఇంకేమేమి నచ్చినాయి?
ఆడొకటి తాళ్ళ కట్టారు.
తాళ్ళలాగా కట్టారు ఊగేది, అది కూడా ఉయ్యాల లాంటిదే.
అది కానీ బాగుంది.
బాగుంది.
జంతువుల బొమ్మలు ఉన్నాయి.
జంతువుల బొమ్మలు బాగా నచ్చినాయి.
లైను.
లైన్ పీకాక్. ఇందాక మేము వెళ్ళినప్పుడు అయితే అరిచిన ఇయ్యం ఇయ్యమని.
అరిచినియా?
మళ్ళీ ఎలిఫెంట్, ఎద్దులు అవన్నీ కానీ అరిచినాయి.
అక్కడ నది కనిపించింది కదా నిన్న, అది డ్యామ్ అంతా చూసావు కదా, గేట్లు ఎత్తిన వాటర్ అంతా కూడా. ఇప్పుడు చూసింది ఎట్లా ఉంది? నిన్న బాగుందా, ఈ రోజు బాగుందా?
నిన్న బాగుంది, ఇవాళ బాగుంది.
ఇవాళ ఏమేమి చూసావు దాంట్లో నువ్వు, ఏం కనిపించినాయి?
ఇవాళ అయితే డ్యామ్ నుంచి వచ్చేది కనిపిలా, నిన్న అయితే కనిపించింది.
డ్యామ్ నుంచి కిందకు వాటర్ పడేది కనపడలా.
వాళ్ళైతే వాటర్ మొత్తం అవి ఉన్నాయి, మళ్ళీ ఇంకా పడవ ఉంది.
పడవ బాగా కనిపిస్తుందా?
నేనైతే ఎక్కుదాం అనుకున్నా, కాదు.
కానీ భయం వేసింది. వాటర్ చాలా లోతుగా ఉంటాయి తెలుసా నీకు?
తెలుసు.
తెలుసా? ఎంత లోతు ఉంటాయి సుమారు చెప్పు. అంత లోతు కాదు, చెప్పు ఎంత లోతు ఉంటుంది?
లోపలికి
885 అడుగులు లోతు ఉంటుంది.
అయితే బోర్డు పైనేగా
బోటు పైన, బోటుకి ఏదైనా ప్రమాదం జరిగిద్దని భయం వేయదా అంత నీళ్ళల్లో?
ఎక్కుదాం.
ఎక్కుదామా? వీళ్ళందరూ భయపడుతున్నారు.
వాళ్ళిద్దరు నాడేంచి మనం వెళ్దాం.
అవునా? ఎవరెవరు వెళ్దాం?
నువ్వు వెళ్తావా? నువ్వు వస్తావా? ఏదైనా
వాళ్ళు అక్కడ దాకా నడవలేరమ్మా.
మీరు రాండి. ఈ పిల్ల బర్త్డే పాప మన అడుగుడు.
అడుగు పత్తమ్మని అడుగు.
మీ మామ తీసుకెళ్తే ఎక్కడికైనా వస్తా.
ఎక్కడికైనా సరే సిద్ధంగా ఉండు, త్వరలో తీసుకెళ్తా.
అత్త నువ్వు, నేను, అత్త నువ్వు నేను,
4 మెంబర్సా మొత్తం? టోటల్ 7 మెంబర్స్లో 3 members wicket down, 4 members వెళ్దాం.
హర్షి కూడా వచ్చింది.
భయమా?
భయపడకుండా ఉండాలి మరి అక్కడ.
సరే 5 నెంబర్స్, 2 నెంబర్స్ ఉన్నాడు, 5 నెంబర్స్.
ఓకే చూద్దాం, త్వరలో వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సరే ఇంకా మిగతా ఏముంటాయి చూద్దాం పా.
మామ వెళ్దాం.
ఇప్పటివరకు వీడియో పరంగా ప్రతిమ మాట్లాడింది, మన బుడ్డమ్మాయి మాట్లాడింది, తర్వాత గగన హర్షిత కూడా మాట్లాడే విధానంగా ఇక్కడ ప్రస్తుతం శ్రీశైలంలో వీరు ఉన్న ఏరియా గురించి వీళ్ళకి ఇక్కడ ఏమేమి నచ్చింది అనేది గగన చెప్పిద్ది. గగన చెప్పమ్మా.
శ్రీశైలంలో మల్లికార్జున స్వామి శివలింగం రూపంలో అంటారు. ఇక్కడ మేము ఇప్పుడు రుద్ర పార్క్ వచ్చాము. రుద్ర పార్క్ లో చెట్లని శివలింగం రూపంలో కట్ చేశారు.
ఎట్లా కాస్త చూపించు.
పైన లింగం, ఇంకా శివలింగం రూపంలో, జంతువుల రూపంలో, జింకల రూపంలో చాలా రూపాల్లో కట్ చేశారు. చూడటానికి అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ పార్క్ లో దేవుడి బొమ్మలు చాలా ఉన్నాయి, జంతువుల బొమ్మలు ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి, వ్యూ పాయింట్ ఉంది డ్యామ్ చూడటానికి. ఆ ఫ్రూట్స్ ని బెంచెస్ లా కట్ చేసి అక్కడ పెట్టారు కూర్చోడానికి. అంటే రియల్ ఫ్రూట్స్ కాదు, ప్లాస్టిక్ ఫ్రూట్స్, దానికి పెయింట్ వేసి.
ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి?
యాపిల్, కస్టర్డ్ యాపిల్, ప్రోమోగ్రానైట్ అంతే.
ఓకే, ఇంకేమేమి కనిపిస్తున్నాయి పార్కులో?
ఎద్దుల బొమ్మలు ఉన్నాయి. పికాక్ ఉంది. చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి.
కొబ్బరి చెట్లు కాదు అవి, తాటి చెట్లు కాదా, డెకరేషన్ చెట్లు అవి.
తాటి చెట్లు,
డెకరేషన్ చెట్లు అవి.
డెకరేషన్ చెట్లు.
చాలా దగ్గరలో ఇట్లాంటి డెకరేషన్ కోసం ఇట్లాంటి చెట్లే పెంచుతున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక పక్కన ఈ చెట్టు ఏదో కనిపిస్తుంది ఇట్లా, ఈ చెట్టు ఏంటో చెప్పు. ఇక్కడ ఏదో బోర్డు కూడా పెట్టుంది చెట్టు పేరుగా.
పూలు కోయరాదని పెట్టారు.
పూలు కొయ్యరాదు.
ఈ చెట్టు ఏ చెట్టు అయి ఉంటుంది? స్మెల్ ఏమన్నా వస్తుందా?
మొన్న మనం చెప్పుకున్నాం కదా వచ్చేటప్పుడు.
శ్రీగంధం.
శ్రీరామం చెట్టు.
శ్రీగంధం మొక్క.
ఇక్కడ నుండి డ్యామ్ చూడటానికి కూడా బ్యాక్ సైడ్ డ్యామ్ పాయింట్ కూడా చాలా బాగుంది.
మా గగనాకైతే బ్యాక్ సైడ్ డ్యామ్ పాయింట్ కూడా చాలా బాగా నచ్చిందంట.
బోటింగ్ ఉంది, రోప్ వే కూడా ఉంది.
అంతేనా? చాలా ఇంకా అయిపోయిందా?
అంతే.
మీకు మీరు కూడా
పిల్లల ఎంజాయ్మెంట్ అయితే చూశారు కదా. అట్లాగే ఇక్కడ పీకాక్ పైనుంచి వాటర్ వచ్చే విధంగా వాటర్ ఫౌంటైన్ లాగా అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి వాటర్ అయితే వదలలేదు. ఈ విధంగా అయితే వాటర్ ఇట్లా జారుకుంటూ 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 తిరిగి మళ్ళీ అక్కడ సంపు అయితే ఉంది, అడుగున నీళ్లు సంపులోకి అయితే చేరుకుంటాయి. మళ్ళీ పైపుల ద్వారా మళ్ళీ అక్కడ పీకాక్లోకి వచ్చేసి పీకాక్ నుంచి మళ్ళీ ఇట్లా వాటర్ రన్ అవుతూ ఉంటాయి. అయితే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ వాటర్ వదలలేదు ప్రస్తుతం అయితే. పిల్లల ఎంజాయ్మెంట్ అయితే ఇక్కడ ఇట్లా ఈ విధంగా ఉంది.
చూడటానికి.
ప్యాడేసింది అనుకో ఆంధ్ర ప్యాషన్ కాదు. ఒరే ఏనుగు పుత్తులు ఏం పెడుతున్నావు నువ్వు? ఒరే రే తప్ప మాట వదిలే. ఏనుగు తోక పీకేశారు ఎవరో. మా బుడ్డమ్మాయి అయితే ఆ ఏనుగు తోక బొక్కలో నుంచి ఏదో చేయడానికి ట్రై చేస్తుంది.
ఏనుగు అయితే
ఆ ఏనుగు పేడేసింది చెప్తున్నాను, అది అర్థం చేసుకోవట్లేదు. అది సౌండ్ చేసింది ఇప్పుడు.
ఏంది ఎంత కొత్త బావట్లా
పోయింది, పోయింది.
పోయింది.
అయ్యా లోపల వేసేసిందిగా ఎట్టా. ఇది పిల్లల ఎంజాయ్మెంట్ ఎట్లుంది. పిల్లలిద్దరు గగన హర్షిత ఇద్దరు ఏనుగు తొండంలో చేతులు పెట్టి తల లోపల పెట్టి చూస్తున్నారు ఏముందా అని. అది బొమ్మ కాబట్టి అలా ఉన్నారు, కానీ నిజంగా ఇంక వేరే ఏదన్నా అయితే భయపడేవాళ్ళు. నిజంగా ఏనుగైతే కనుక. ఇక్కడ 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 రామా ఇట్రా.
వాళ్ళంట.
ఈ రుద్ర పార్క్లోనే ఇటు నుంచో ఎద్దుల బండి చాలా రియలిస్టిక్ అయితే ఉంది. ఎద్దులు నిజంగా ఎద్దులు అన్నట్టుగానే బండి కూడా చాలా చెక్క బండి, చాలా బాగా అయితే కట్టారు. పిల్లలు కూడా పై బండి మీదకి అయితే ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. మావయ్య ఒకప్పుడు బాగా వ్యవసాయం చేసిన మనిషి కాబట్టి ఎద్దుల బండి చూడగానే బాగా ముచ్చటేసింది ఆయనకి. ఎద్దులు సిగమార కూడా పట్టుకున్నాడు. వ్యవసాయం ఎద్దులంటే ఆయన బాగా ఇష్టం.
మీరేమైనా చెప్తారా ఎట్లా ఉంది బండి?
బాగుంది.
అంతేనా? పతిమ చెప్పినట్టు చెప్పకండి, ఇంకేదైనా వెరైటీ చెప్పండి.
బాగుంది ఫ్రెండ్స్ ఎద్దుల బండి అయితే. అన్ని అయితే అన్ని చాలా బాగున్నాయి.
ఓకే ఓకే, సరే దిగండి అయితే. ఇటు ఇదిగో ఇట్రా ఇట్రా ఇటు దిగండి, ఇట ఇట దిగొచ్చు ఎందుకే.
ఇప్పుడైతే
దాని చెప్పులు తీసుకురండి అమ్మ. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న చెట్టు అయితే కదంబ వృక్షం అంటారు కదా, కదంబ చెట్టు. కదంబ చెట్టు మామూలుగా అమ్మవారికి స్వామివారికి ఎక్కువగా పూజ చేయడానికి అయితే ఉపయోగపడతాయి ఈ చెట్లు. ఆకులు కానీ పుష్పాలు కానీ కాయలు ఇవి చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇట్లా దీని పక్కనే ఉసిరి చెట్టు, అట్లాగే రుద్రాక్ష చెట్టు అయితే చాలా బాగా కనిపిస్తుంది. చాలా పెద్దదిగా ఉంది రుద్రాక్షకు సంబంధించి. ఇది రుద్రాక్ష చెట్టు. రుద్రాక్ష అని బోర్డులు కూడా పెట్టుంటారు. దాదాపు ఇట్లాంటి చెట్ల పేర్లన్నీ మనకు సాధారణంగా తెలియవు, కంటితోటి అయితే చూస్తూ ఉంటాం కానీ తెలియదు కాబట్టి ఇట్లా బోర్డులు పెట్టడం ద్వారా అయితే దాదాపు అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రుద్రాక్ష చెట్టు గురించి చూపించాను కదా, ఇట్లా ఈ రుద్రాక్ష చెట్టుకి పోయిన సంవత్సరం కాపుకు సంబంధించిన కాయలు ఇవి. రుద్రాక్షలు బాగున్నాయి కాయలు చూడటానికి కూడా. వీటిల్లో కూడా కన్నుల ప్రకారం ఏకముఖి, రెండు ముఖాలు, మూడు ముఖాలు, పంచముఖాలు, అట్లా రకరకాల ముఖాలు అయితే ఉంటాయి. చూద్దాం వీటిలో ఎన్ని ముఖాలు ఉన్నాయో. ఇది పోయిన సంవత్సరం కాపుకు సంబంధించిన కాయలు అవి. ఇప్పుడైతే పూత దశలో ఉంది, కాయలు ఇంకా ఏర్పడటానికి సమయం పట్టుద్ది. ఈ కనిపిస్తున్న చెట్టు అయితే బిల్లుడు చెట్టు అంటారు, బిల్లుడు వృక్షము. ఆకు చూడటానికి కొంత కరివేపాకు లాగా ఉంటుంది. ఈ కరివేపాకు లాగా ఉండే ఆకు ఈ చెట్టు వెనకటి రోజుల్లో వ్యవసాయానికి సంబంధించి అరక సామాన్లు తయారు చేస్తారు కదా ఎక్కువ. ఈ చెట్టు అయితే బాగా స్ట్రాంగ్గా ఉంటుందంట. టేకు చెట్టు, మద్ది చెట్టు లాగా ఇది బాగా స్ట్రాంగ్గా ఉంటుందంట. దీని కలపతోటి అరక సామాన్లకు సంబంధించి ఏవైనా అప్పుడు ట్రాక్టర్లు రాని పాత రోజుల్లో వీటితోటి అరక సామాన్లకు సంబంధించి గొర్రు కావచ్చు, నాగళ్ళు కావచ్చు, వాటికి సంబంధించి చెక్కతోటి తయారు చేసి అరకకి ఎద్దులతోటి వ్యవసాయం చేసే వాటికి ఎక్కువగా చాలా ఈ కలపనైతే ఉపయోగించేవాళ్ళు. చాలా బాగుంది చెట్టు కూడా గట్టిగా ఉంది.